వంకాయ ఉప్పు చేప వంటలోకి వెళ్ళిపోదాం మనం. ఇంకా ముందు ఈ ఉప్పు చేపలు వేయించుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, కొంచెం పసుపు, కారం, వంకాయలు వేసుకుందాం. లేత వంకాయలే కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. దగ్గర పడింది, వంకాయలు కూడా ఉడికాయి. ఓకే, మన కూర రెడీ అయిపోయిందండి. misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మనందరికీ బాగా అలవాటైన వంటే. ఏం చేసుకుంటాం? వంకాయ ఉప్పు చేప. ప్రతి దాంట్లోనూ మనం కొద్దిగా గొప్ప నాన్ వెజ్ తినేవాళ్ళు ఉప్పు చేప వేసుకొని చేసుకుంటారు కదా. అందుకని ఈరోజు వంకాయ ఉప్పు చేప పులుసు పెడదామని అది తీసుకొచ్చాను అన్నమాట. ఈరోజు మీ అందరికీ ఆ వంకాయ ఉప్పు చేప పులుసు చూపిస్తాను. మనందరికీ ఇష్టమైన వంటే కాబట్టి తొందరగా అయిపోతుంది, తేలిగ్గా అయిపోతుంది, ఈజీగా కూడా ఉంటుంది అందరికీ. కాబట్టి మీరు కూడా చూసి మీ ఇంట్లో చేసి రెగ్యులర్గా చేసుకుంటారు అనుకోండి. కానీ కొంతమందికి తెలియదు కదా ఉప్పు చేప ఎలా ఏంటనేది. అందుకని కొంచెం ఉప్పు చేప వంకాయ పులుసు చూసేయండి. మరి వంటలోకి వెళ్ళిపోదాం మనం. ఇంకా ముందు ఈ ఉప్పు చేపలు వేయించుకోవాలి. అప్పుడే అవి కొంచెం గట్టిగా ఉంటాయి, లేదంటే పులుసులో మొత్తం కలిసిపోతాయి అన్నమాట. ముక్క ఎక్కడుందో కూడా కనపడదు, పులుసు ఏదో తెలియదు, ముక్క ఏదో తెలియదు. అందుకని ఎప్పుడు కూడా ఉప్పు చేప ముందు వేయించి పెట్టుకుంటే తర్వాత వేసుకున్నారనుకోండి ముక్క ముక్కగా మిగులుతుందన్నమాట అది. అందువల్ల ఇప్పుడు ఆ ఉప్పు చేపలని వేయించేద్దాం. ఈ చిన్న చిన్నవి బాగుంటాయి, పెద్దవి బాగుంటాయి. కానీ పెద్దవి ఎక్కువ ముద్దగా అయిపోతాయి, ఇవి అయితే కొంచెం గట్టిగా ముక్కలు ముక్కలుగా ఉంటాయన్నమాట. ఈ చిన్నవి నంచుకోవడానికి గట్రా అది. అందుకని ఎప్పుడు కూడా మనం చిన్నవి వేసుకోవడమే బెటర్ అని నేను అనుకుంటా. మన కాంబినేషన్లు అన్నీ ఉప్పు చేపలు, పప్పుచారులు, మన ఆంధ్ర జనం ఎక్కువ అవి తింటూ ఉంటాం కదా.
మరీ మాడిపోక్కర్లేదు, కొంచెం ఒక మీడియంగా వేగితే చాలన్నమాట. మరి మాడిపోయినా కూడా మళ్ళీ బాగుండవు. ఉప్పు చేప వండడం వల్ల మన ఇంట్లో ఏం కూర వండుకుంటున్నామో అని మొత్తం అందరికీ తెలిసిపోద్ది. ఇంట్లో వాళ్ళకి, పక్కింటి వాళ్ళకి, వీధిలో వాళ్ళకి అందరికీ ఆ స్మెల్, ఓహో వీళ్ళు ఇంట్లో ఉప్పు చేపలు వండుకుంటున్నట్టున్నారని. ఇది కూడా చక్కగా ఉప్పు చేప పప్పు చారు వేసుకొని పట్టి చారు పెట్టుకొని నంచుకున్నా కూడా ఒక్కొక్క ముక్క సూపరో సూపర్. అందుకేనండి మన ఆంధ్రులకి రుచుల గురించి తెలిసినంతగా ఇంకెవరికీ తెలియవేమో అనుకుంటాను నేను. అన్ని రుచులు చూస్తాం కదా మనం. పచ్చళ్ళ దగ్గర నుంచి పచ్చళ్ళలో ఎన్ని రకాలు పెట్టుకుంటాము, ఈ కర్రీస్లో ఎన్ని రకాలు చేసుకుంటాము, మనకు తెలిసినన్ని రుచులు మనం వండుకునే వంటలు ఇంకే జాతి ఎవరు వండుకోరేమో అసలు నన్ను అడిగితే. అది ఇవి వేయించేసుకున్నాం. ఇప్పుడు మనం కూరలోకి వెళ్ళిపోదాం. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఉప్పు కొంచెం వేసుకోండి, ఎందుకంటే ఉప్పు చేప ఉప్పు ఉంటుంది కాబట్టి చాలా పోతే తర్వాత వేసుకోవచ్చు. దాని పేరే ఉప్పు చేప. కొంచెం పసుపు, కారం కొంచెం పులుసు కాబట్టి కాస్త ఎక్కువ పడుతుంది. సో కారం కూడా వేసేసాం మనం. వంకాయలు వేసుకుంటాం. లేత వంకాయలే కాబట్టి తొందరగా ఉడికిపోతాయి.
ధనియాల పౌడరు, కొంచెం చింతపండు పులుసు వేసేసుకొని కాసేపు ఉడకబెట్టేసుకుంటే లాస్ట్లో మనం వేయించి పెట్టుకున్న ఉప్పు చేపలు వేసుకోవచ్చు. ఒక్క 10 నిమిషాలు దాన్ని ఉడికిస్తే, ఉడికిపోయిన తర్వాత మనం దాని మీద ఆ ఉప్పు చేపలు వేసేసుకోవచ్చు.
10 minutes later.
సరేనండి, మన పులుసు ఎంతవరకు వచ్చిందో చూద్దాం. దగ్గర పడింది, వంకాయలు కూడా ఉడికాయి. ఓకే, ఇప్పుడు మనం ఈ చేప ముక్కల్ని వేసేద్దాం. ఇదిగోండి చేప ముక్కలు వేసేస్తున్నాను. వేసి కలిపేస్తే, ఎక్కువ కలిపేయకూడదు, కొంచెం అట్టట అలాగా. అసలు యాక్చువల్గా కలపకూడదు, మామూలుగా ఇది పట్టుకొని తిప్పితే చాలు. మా చేపల కూరలో అవి కూడా ఎక్కువ కలిపేస్తే ఇదైపోతాయి. ఇలా పట్టుకొని ఇలా తిప్పేస్తే చాలు. అదే ఒక్క 2 minutes అయిపోతే మనం ఈ కూరని పక్కన పెట్టేయచ్చు. ఇదిగోనండి మన ఉప్పు చేప వంకాయ పులుసు రెడీ. ఓకే, అయిపోయింది. కలర్ఫుల్గా చూడడానికి చాలా బాగుంది. అంతే, పైన కొద్దిగా కొత్తిమీర వేసేస్తే అంతేనండి, మన కూర రెడీ అయిపోయిందండి. సరేనండి, ఉప్పు చేప వంకాయ పులుసు అయిపోయింది కాబట్టి మరి ఇంకా ఈరోజు మాకు సెలవు ఇప్పించండి. ఇంకో రోజు ఇంకో వంటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.